Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని 81వ భాగం. ఓకే అని పార్థు ఫ్రెష్ అయి వచ్చాక వరూధిని చేసిన రోటీ విత్ కర్రీతో తినేసి ఇద్దరు నిద్రపోవటానికి రూమ్లోకి వెళ్ళేసరికి వరూధిని డ్రెస్ చేంజ్ చేసుకుంటాను అంటే పార్థు అవసరం లేదన్నట్టు వరూధినితో సహా బెడ్ మీద వాలిపోయి తన గుండెల మీద తలవాల్చి, నేను చెప్పినవన్నీ నాకు గుర్తున్నాయి వరు, బట్ వర్క్ పెండింగ్లో పెట్టి టెన్షన్తో నీతో పీస్ఫుల్గా ఎంజాయ్ చేయలేను, అందుకే పోస్ట్ పోన్ చేశాను. 1 వీక్ ఆగు, ఖచ్చితంగా మన లైఫ్ స్టార్ట్ చేస్తాను అని చెప్పి వరూధిని మొహం వైపు చూస్తే వరూధిని మొహం సిగ్గుతో ఎర్రబడిపోయి కళ్ళు వాల్చేసింది. తన సిగ్గు చూసి పార్థు నవ్వుకుంటూ, ఈ సిగ్గే నన్ను కంట్రోల్ చేసుకోనివ్వదు, కొంచెం నువ్వు నీ సిగ్గుని కంట్రోల్ చేసుకొని ఒక వారం తర్వాత నా ఎదురుగా ఇలారా, నేను సిమ్లా యాపిల్లా ఉన్న నిన్ను కొరుక్కు తింటాను అని అల్లరిగా చెప్పగానే వరూధిని పార్థు గారు అంటూ పార్థుకి ఆపోజిట్ సైడ్ తిరుగుతున్న వరూధిని తన కౌకిలిలోకి లాగి పెదవులు అందుకున్నాడు. వరూధిని కూడా ఇష్టంగా ఆ ముద్దుకి సహకరించటంతో స్మూత్గా సాగిపోతున్న ముద్దుని గాఢంగా మార్చి ఫ్రెంచ్ కిస్గా మార్చి చివరిలో తన పంటి గుర్తు పెదవుల మీద వదిలిన పార్థు, చాలా అలసటగా ఉంది వరు, నిద్ర వస్తుంది అంటూ వరూధిని హత్తుకొని నిద్రపోయాడు. తర్వాత రోజు నుంచి పార్థు అన్నట్టుగా వరూధినిని కూడా ఆఫీస్కి తీసుకువెళ్తూ ఎంప్లాయీస్ని పరుగులు పెట్టిస్తూ పని రాక్షసుడు ఎలా ఉంటాడో అలా తయారయ్యాడు. ఈవెన్ వరూధిని విషయంలో కూడా. వరూధిని పార్థుని తట్టుకొని నిలబడగలిగింది, కానీ ఎంప్లాయీస్ మాత్రం దెబ్బకి డీలా పడిపోయారు. ఇక అన్నట్టుగానే 2 రోజుల తర్వాత వరూధినిని తీసుకుని రోహన్ పెళ్లికి అటెండ్ అయ్యాడు పార్థు. గిఫ్ట్ కింద కపుల్ రింగ్స్ ఇచ్చి కంగ్రాట్స్ చెప్పి భోజనం చేసి వరూధినితో సహా తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇక ఆఫీస్లో ఒక వారం రోజులకే సరైన రెస్ట్ లేక ఎంప్లాయీస్ అందరూ నీరసపడిపోయారు. ఆఫ్టర్ 1 వీక్ ఒక పెద్ద ప్రాజెక్ట్ కంప్లీట్ కావటంతో పాటు ఇచ్చిన ప్రెజెంటేషన్ క్లయింట్స్కి నచ్చటంతో పార్థుకి పెద్ద బర్డెన్ దిగిపోయి ఎంప్లాయీస్కి నార్మల్గా రమ్మని 1 డే లీవ్ తీసుకోమని శాంక్షన్ చేసి సంతోషంగా వరూధిని సహా ఇంటికి వెళ్ళాడు. వరూధిని కూడా రెస్ట్లెస్గా ఉండటంతో ఫ్రెష్ షెఫ్ చేసిన వంట తినేసి అలసటగా బెడ్ మీద వాలిపోయింది.
తర్వాత రోజు ఉదయం యథావిధిగా పార్థు ఆఫీస్కి వెళ్తూ వరూధిని రెస్ట్ తీసుకోమని చెప్తే వరూధిని మనసులో అనుకున్నా మళ్ళీ మర్చిపోయారు, నాకు తెలుసు ఈయన ఇదే చేస్తారని అని అనుకుని సైలెంట్గా తన పని తాను చేసుకుంటూ పోయింది. ఆ రోజు సాయంత్రం 5 గంటల సమయంలో పార్థు ఎంతో హడావిడిగా ఇంటికి వచ్చి వరూధిని చేతిలో ఒక డ్రెస్ పెట్టి, త్వరగా దీనికి తగ్గట్టు రెడీ అయి రావరు, మనం అర్జెంటుగా బయటికి వెళ్ళాలి అని అన్నాడు. ఎక్కడికి పార్థు గారు, ఏదైనా పార్టీనా అని అడిగింది వరూధిని. చెప్పింది చేయి వరు, ఎదురు ప్రశ్నించకు అని బేస్ వాయిస్లో చెప్పి వరూధిని తీసుకువెళ్ళి కింద ఉన్న రాఘవయ్య గారి రూమ్లో వదిలి, త్వరగా రెడీ అవ్వు, నీకు కావలసినవన్నీ ఇందులోనే ఉన్నాయి, ఈవెన్ మేకప్తో సహా అని సీరియస్గా చెప్పి పార్థు పెద్ద పెద్ద అడుగులతో తన రూమ్కి చేరి స్పీడ్గా రెడీ అయ్యాడు. టోటల్గా రెడీ అయిన పార్థు అద్దంలో తనని తాను ఒకసారి చూసుకొని హార్ట్ఫుల్గా నవ్వుకొని ఫుల్గా సాటిస్ఫై అయ్యాక కిందకి వచ్చి సోఫాలో కూర్చొని ఎగ్జైటింగ్గా వరూధిని కోసం ఎదురు చూస్తున్నాడు. మరో 10 నిమిషాలకి వాచ్లో టైం చూసుకుంటున్న పార్థుకి పట్టీల చప్పుడు శ్రావ్యంగా వినిపించటంతో తలెత్తి ఎదురుగా చూసి ఫ్రీజ్ అయి కళ్ళు పెద్దవి చేసి పైకి లేచి నిలబడ్డాడు. తను రెడీ అవ్వమని చెప్పిన దానికన్నా ఇంకా అందంగా రెడీ అయిన వరూధిని చూసి కళ్ళల్లో మెరుపుతో. వరూధిని క్రీమ్ కలర్ శారీకి మెరూన్ కలర్ బోర్డర్ వచ్చిన పట్టు శారీ మీద బంగారపు జరీతో వేసిన ఆకుల డిజైన్తో ఉన్న శారీకి తగ్గట్టు సేమ్ అలాంటి డిజైన్ ఉన్న డైమండ్ జ్యువెలరీ పార్థు తీసుకువచ్చింది పెట్టుకుని, నడుముకి వడ్డానం మాత్రం సింపుల్గా చైన్ టైప్ ఉన్నది పెట్టుకుని, చేతులకి గాజులతో సహా పార్థు అన్నీ మ్యాచింగ్ తీసుకురావటంతో అవన్నీ వేసుకుని లైట్ మేకప్తో స్టోన్ స్టిక్కర్ కింద కొంచెం కుంకుమతో పాపిట్లో కుంకుమ పెట్టుకొని జడ లూజ్గా అల్లుకొని పార్థు తీసుకువచ్చిన పూలు పెట్టుకొని అచ్చం పెళ్లి కూతురు ఎలా అయితే రెడీ అవుతుందో అలా రెడీ అయిన వరూధిని నిదానంగా బయటికి వచ్చి తలెత్తి పార్థు వైపు చూసింది. ఇక పార్థు తెల్లని పట్టుపంచలో మెడలో పులిగోరు చైన్, చేతికి వాచ్, మరో చేతికి బ్రేస్లెట్, వేలికి ఉంగరం పెట్టుకుని సిల్కీ హెయిర్ గాలికి రెపరెపలాడుతూ ఉంటే వరూధిని కళ్ళకి నిజంగా రాకుమారుడిలా కనిపించాడు. దెబ్బకి వరూధిని కళ్ళు పెద్దవి చేసి పార్థు వైపే చూస్తూ ఉండిపోయింది. ఇక పార్థు పొజిషన్ కూడా అదే అయినా సడన్గా తన ఫోన్ రింగ్ అవ్వటంతో తేరుకొని వరూధిని చూపు గమనించి గర్వంగా తనలో తానే నవ్వుకొని, వరు చూసింది చాలు, పద త్వరగా మనం వెళ్ళాలి, లేట్ అవుతుంది అంటూ వరూధిని తన కౌగిలిలో దాచేయాలి అనిపిస్తున్న ఆశని కష్టంగా ఆపుకుంటూ వరూధిని చేతిని పట్టుకుని కారులో కూర్చోబెట్టి తను అనుకున్న డెస్టినేషన్ వైపు పరుగులు పెట్టించాడు. పార్థు ఎక్కడికి తీసుకువెళ్తున్నాడో అర్థం కాక వరూధిని అయోమయంగా, ఎక్కడికి పార్థు గారు ఇలా రెడీ చేసి తీసుకువెళ్తున్నారు అని అడిగింది. సస్పెన్స్ వరు, అక్కడికి వెళ్ళాక నీకే తెలుస్తుంది, ముందు పద అంటూ తనని తన ఇంటికి కొంచెం దూరంలో ఉన్న రాముల వారి గుడి దగ్గరికి తీసుకువెళ్ళాడు పార్థు. అప్పటికే పార్థు అన్ని ఏర్పాట్లు తమ మేనేజర్ ద్వారా కంప్లీట్ చేయటంతో పాటు తన కంపెనీ ఎంప్లాయీస్ అందరినీ, అంటే మెయిన్ బ్రాంచ్ ఎంప్లాయీస్ని మాత్రమే ఇన్వైట్ చేసి గుడి దగ్గరే డిన్నర్ ఏర్పాట్లు కూడా కంప్లీట్ చేసి వరూధిని అందరికీ సగౌరవంగా తన భార్యగా పరిచయం చేయటానికి అన్ని ఏర్పాట్లు చేసుకొని ఉన్నాడు. ఒక్క హోల్డింగ్ పెట్టించటం తప్ప. గుడికి చేరుకున్న వరూధిని ఆశ్చర్యంగా పార్థు వైపు చూస్తూ, ఏంటి మీరు నన్ను గుడికి తీసుకువచ్చారా? What a miracle! దేవుడు లేడు దెయ్యం లేదు అని వితండవాదం చేసే మీరు ఈ అవతారంలో గుడికి ఎందుకు తీసుకువచ్చారు? ఏమైంది మీకు? బాగానే ఉంది కదా? లేదా ఏమైనా గాలి సోకి ఇలా నన్ను గుడికి తీసుకువచ్చారా? అది కూడా మీతో పాటు అని ఆశ్చర్యంగా అడిగింది వరూధిని. ఓవర్ చేయకు వరు, నువ్వు నా జీవితంలోకి రానంత వరకు, నా జీవితంలో నుంచి వెళ్ళిపోనంత వరకు నేను దేవుడిని నమ్మలేదు. ఇదే నిజం. ఇప్పటికీ నాకేమీ పూర్తిగా దేవుడి మీద నమ్మకం లేదు. కేవలం నా మనసులో ఉన్న నీ మీద మాత్రమే నమ్మకం ఉంది. నువ్వు ఆ దేవుణ్ణి నమ్ముతావని నీ నమ్మకం కోసం ఇక్కడికి తీసుకువచ్చాను, అంతే తప్ప నేను పూజలు చేస్తాననో పుణ్యాలు చేస్తాననో తీసుకురాలేదు. కాబట్టి ఎక్కువ ఊహించుకోకు అని యాటిట్యూడ్గా చెప్పి పద లోపలికి వెళ్దాం అని అన్నాడు. గుడి మెట్లు ఒక 30 ఉన్నాయేమో. ఆ మెట్లు మొత్తం అచ్చంగా గులాబీ రేకులతో రెడీ చేయించాడు పార్థు. వరూధిని ప్రతి అడుగు తనకి గుర్తుండిపోయేలా చేయాలని. ఆ గులాబీ రేకులని చూసిన వరూధిని ఆశ్చర్యపోయి, ఏంటిది ఈ డెకరేషన్ ఏంటి? ఇక్కడ ఏమైనా షూటింగ్ జరుగుతుందా పార్థు గారు అని అడిగితే, మేబీ జరుగుతూ ఉండొచ్చు, మనకి తెలియదు కదా, మన పని మనది వరూధిని, పద లేట్ అవుతుంది అంటూ వరూధినికి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా తన చేతిని పట్టుకుని ఒక్కో మెట్టు నిదానంగా ఎక్కుతూ పై వరకు చేరుకునేసరికి ఆకాశంలో క్రాకర్స్ పేలాయి చాలా పెద్ద సౌండ్తో.
ఆ సౌండ్ మధ్యలోనే హ్యాపీ మ్యారేజ్ లైఫ్ పార్థు వరూధిని అన్న అక్షరాలు అందంగా మెరవటంతో వరూధిని ఆశ్చర్యపోయి కళ్ళు పెద్దవి చేసి బుగ్గల కింద చేతులు పెట్టుకుని ఆకాశం వైపే చూస్తూ ఉంటే పార్థు తన వెనక నిలబడి నచ్చిందా అని అడిగాడు తన చెవిలో గుసగుసగా. నచ్చిందా ఏంటి పార్థు గారు, అసలు నమ్మలేకపోతున్నాను ఇదంతా అని తన్మయత్వంలో చెప్పిన వరూధిని టక్కుని ఈ లోకంలోకి దూకి షాక్ అయిన ఫేస్తో పార్థు వైపు చూస్తూ, అంటే అంటే ఇదంతా మీరు ఏర్పాటు చేయించారా? నిజంగానా? నిజం చెప్పండి, ఇదంతా మీరే చేయించారా అని అడిగింది నమ్మశక్యం కాక. ఏమో, అవునేమో, నాకు తెలియదు, ముందు పద అంటూ వరూధిని చేతిని పట్టుకొని ముందుకు అడుగు వేసే కొద్దీ ఒక్కో అడుగుకి ఒక్కో ఎంప్లాయీ ఎదురు వస్తూ ఒక్కో బొకే ఇస్తూ happy marriage life madam, happy marriage life sir అంటూ విష్ చేస్తూ ఉంటే వరూధిని ఆశ్చర్యపోయి, వీళ్ళందరికీ ఎలా తెలిసింది నేను పార్థు గారి భార్యనని? ఇంతవరకు నా గురించి పార్థు గారు వీళ్ళకి చెప్పలేదు కదా అని ఆశ్చర్యపోతూనే పార్థుని అడగాలని అనుకుంది. కానీ పార్థు తనకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా అందరికీ thank you చెప్తూ ఆ బొకేస్ అన్ని వెనక నిలబడి ఉన్న మేనేజర్కి ఇస్తూ పోతున్నాడు. వరూధిని చేతిలోది కూడా తీసుకొని. ఇక వరూధిని అందరి ముందు ఎలా అడగాలో ఏం అడగాలో అర్థం కాక అదే షాక్తో గుడి లోపలికి వెళ్ళేసరికి అక్కడ రెండు పీటల ముందు హోమగుండం అరేంజ్ చేసి ఉన్నాయి. అదంతా చూస్తున్న వరూధిని కళ్ళల్లో కన్నీటి చెమ్మ చేరింది. అప్పటికే పార్థు చేసేది పూర్తిగా అర్థమైపోవటంతో పాటు ఆ సంతోషాన్ని ఎలా ఆపుకోవాలో అర్థం కాక ఫోర్స్గా పార్థుని హత్తుకొని, ఇదంతా ఇదంతా నిజమే కదా పార్థు గారు? నిజంగానే నేను కల కనటం లేదు కదా అని తడబడుతూ అడిగింది. పార్థు తన తడబాటు గమనించి తన వెన్ను తడుతూ, నిజంగానే నిజం వరూధిని, అటు చూడు అంటూ పెద్ద స్క్రీన్ మీద లైవ్లో ఉన్న ఆదిత్య, ఆనంది, రామయ్య గారు, రాఘవయ్య గారిని చూపిస్తూ వాళ్ళు కూడా ఇదంతా చూస్తున్నారు అంటూ వరూధిని కన్నీళ్లు తుడిచి చూపించగానే వాళ్ళు ఎంతో సంతోషంగా జరిగేది చూస్తూ ఉన్నారు. పార్థు వరూధిని కోసం ఇంత చేస్తుంటే నమ్మలేక వరూధిని వాళ్ళని చూసి ఇంకొంచెం ఎమోషనల్ అవుతూ ఉంటే, చాలు చాలు పద టైం అవుతుంది అంటూ ఆల్రెడీ పంతులు గారు కావాల్సినవన్నీ సిద్ధం చేయటంతో పాటు లేడీ ఎంప్లాయీస్ లేకపోవటం వలన జెంట్స్ ఎంప్లాయీస్ తమ వైఫ్తో సహా రావటంతో వాళ్ళు కావాల్సినవి అందిస్తూ బిజీగా ఉన్నారు.
ఇక వరూధిని పార్థుతో మాట్లాడాలనుకుని, అది కాదు పార్థు గారు, ఇదంతా ఏంటి, ఏం జరుగుతుంది, కొంచెం క్లియర్గా చెప్పచ్చు కదా అని అడుగుతున్నా పార్థు తన మాటలకి సమాధానం చెప్పకుండా, ముందు పదవరు, ఇంటికి వెళ్ళాక మొత్తం చెప్తాను అంటూ వరూధిని చేతిని పట్టుకొని ఇద్దరూ కలిసి పీటల మీద కూర్చుని పంతులు గారు మొదలు పెట్టండి అనగానే పంతులు గారు పెళ్ళైన తర్వాత 16 రోజుల పండగ ఎలా చేస్తారో అలా వరూధిని పెళ్లిలో మిగిలిపోయిన కార్యక్రమాలన్నీ చేయిస్తున్నారు, ఒక్క తాలిబొట్టు కట్టడం తప్ప. ముందుగా పంతులు గారు ఒక పసుపు కొమ్ము పార్థు చేతిలో పెట్టి, ఇది కట్టి అమ్మాయి మెడలో ఉన్న మంగళసూత్రాలు ఇవ్వు బాబు అని అడగటంతో పార్థు సరే అని ఆ తాళిని పంతులు గారి చేతుల్లో పెట్టాడు. పార్థు చేస్తున్నవి చూస్తున్న వరూధిని కళ్ళల్లో ఆనందంతో కన్నీరు ఆగనంటూ చెంపల్ని తడిపేశాయి. ఇక పంతులు గారు శాస్త్రోక్తంగా ఆ తాళిని బంగారు చైన్కి కూర్చి వాటికి తోడుగా పార్థు తీసుకున్న బంగారపు లక్ష్మీదేవి కాసుల్ని కూడా అటాచ్ చేసి దానికి పూజ చేశాక, ఇది అమ్మాయి మెడలో వేయి బాబు అంటూ పార్థు చేతిలో పెడితే పార్థు సంతోషంగా వరూధిని మెడలో తాళి వేస్తూ, నేను బంగారు చైన్ వేసేంత వరకు నువ్వు తాళిని మార్చను అన్నావు కదా వరు, నువ్వు నీ మాట మీద నిలబడ్డావు, మరి నేను కూడా చేయాల్సింది చెయ్యాలి కదా, అందుకే ఇదంతా. మనం భార్యాభర్తలమని అందరికీ తెలియాల్సిన సమయం వచ్చింది కాబట్టి ఎంప్లాయీస్ అందరినీ పిలిపించాను. అందరి మధ్యలో మరోసారి నిన్ను నా భార్యగా చేసుకుంటున్నాను వరు, ఇప్పుడు సంతోషమేనా అని అడిగాడు తన చెంపల మీద జారిన కన్నీటిని తుడుస్తూ. చాలా అంటూ వరూధిని ఎమోషనల్గా పార్థుని హత్తుకుని గట్టిగా ఏడ్చేయగానే పార్థు తన వెన్ను తడుతూ, నువ్విలా ఏడిస్తే నీకు నన్ను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదేమో అని మన స్టాఫ్ భ్రమపడతారు వరు, అయినా ఇలా ఏడిస్తే ఎలా మన ఫొటోస్ అన్నీ ఏడుపు మొహంతో ఉంటాయి, అటు చూడు ఫోటోగ్రాఫర్ ఎలా చూస్తున్నాడో నీ వైపు అని ఫోటోగ్రాఫర్ వైపు చూపించగానే వరూధిని కన్నీళ్లు తుడుచుకుని, ఏం కాదు, మన ఫోటోలు లైఫ్ లాంగ్ చూసుకునేంత అందంగా ఉంటాయి అంటూ చిరునవ్వు నవ్వగానే పార్థు కూడా నవ్వేస్తూ, అది నా వరు అంటే ఎప్పుడు ఏడవకూడదు నువ్వు అంటూ పంతులు గారు వరూధిని పక్కన కూర్చోమని చెప్పటంతో పార్థు అలానే చేశాక పార్థు చేతిలో మెట్టెలు పెట్టి, అమ్మాయి కాలి వేళ్ళకి మెట్టెలు తొడుగు బాబు అని చెప్పటంతో పార్థు అలానే చేశాక ఆల్రెడీ వరూధిని కోసమే దగ్గరుండి డిజైన్ సెలెక్ట్ చేసి మరీ రెడీ చేయించిన షార్ట్ బ్లాక్ బీడ్స్ వరూధిని మెడలో వేస్తూ, ఇది మన అసలైన పెళ్లి వరు, మనస్ఫూర్తిగా నేను నిన్ను నా భార్యగా చేసుకున్నాను. ఇంతవరకు జరిగిన పెళ్లి జస్ట్ నామమాత్రంగా జరిగింది అంతే అని చెప్పి తన నుదుటి మీద ముద్దు పెట్టి తన చేతిలో చేతులు కలిపి పక్కన కూర్చోగానే వరూధినికి పట్టరానంత సంతోషంతో పార్థు వైపు తన ప్రేమని అంతా కళ్ళల్లో నింపుకొని చూస్తూ ఉంది. ఇక ఫోటోగ్రాఫర్ తన పని తను చేస్తూ వరూధిని పార్థుల ఫోటోలు తీస్తూ ఉన్నాడు. ఇప్పుడు మనం ఎంప్లాయీస్ గుసగుసలు విందాం. బాబోయ్, అసలు ఊహించలేదు సార్ ఒక అమ్మాయిని ఇలా ప్రేమించి పెళ్లి చేసుకుంటారని. నాకైతే షాకింగ్గా ఉంది. పైగా పెళ్లి చేసుకొని కూడా ఇన్ని రోజులు దాచారంటే ఏం రీజన్స్ ఉన్నాయో. మేబీ సార్ ప్రవరాఖ్యుడి కంటే గట్టి వాళ్ళు కాదు కదా, గట్టి వాళ్ళు కదా, అందుకే మేడంని పెళ్లి చేసుకున్న ఇంతవరకు చెప్పలేదు. పాపం మేడం సార్ చేతుల్లో చిక్కారు. ఇంతకుముందు మేడంని సార్ పిఏగా అనుకున్నాము, కానీ ఇప్పుడు ఏకంగా మనకి వన్ ఆఫ్ the బాస్గా వచ్చేశారు. నాకైతే నిజంగా ఇది షాకే అని ఒక ఎంప్లాయ్ అంటే నాకైతే భారీ షాక్ తెలుసా. పెళ్ళైన వాళ్ళని అసహ్యంగా చూస్తూ ఎందుకు పెళ్లి చేసుకున్నావు అని చివాట్లు పెట్టే మన బాస్ ఇక పొరపాటును కూడా పెళ్లి కార్డు ఇచ్చి పెళ్లికి పిలుస్తుంటే తిట్టి మరీ పెళ్లికి లీవ్ ఇవ్వనంటూ వెళ్ళిపోయారు. ఇవ్వనంటూ పెళ్లి మీద వ్యాసం ఇస్తూ పెళ్ళంటేనే విరక్తి తెప్పించిన సిచ్యువేషన్స్ ఎన్నో మన ఎంప్లాయీస్లో. ఇక చెప్పుకోకూడదు, కానీ మన బాస్ ఆడవాళ్ళని చూస్తేనే ఏదో పురుగు చూసినట్టు తనని టచ్ చేయడానికి ట్రై చేస్తే ఏదో కరోనా వైరస్ తనని టచ్ చేయడానికి వస్తున్నట్టు ఫీల్ అయ్యేవాళ్ళు. అటువంటి ఆయన మేడంని పెళ్లి చేసుకోవటం ఒక మిరాకిల్ అయితే, మేడంని యాక్సెప్ట్ చేసి మన అందరికీ పిలిచి మరి ఏర్పాట్లు చేయించడం ఇంకో పెద్ద మిరాకిల్. ఇక్కడ కూడా ఆయన బెనిఫిట్ని చూశారు. చూసావా, మన చేతే పని చేయిస్తూ డబ్బులు తగ్గుతాయని ఆలోచించారు. ఎంత పిసినారి కదా మన బాస్ అని వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే, ఆడవాళ్ళు మాత్రం అమ్మాయి భలే ఉంది కదా, ఎంతైనా మన ఈయన సారు ఈయన వైఫ్ సూపర్ అని వాళ్ళల్లో వాళ్ళు గుసగుసలాడుకుంటూ ఉన్నారు. ఇవన్నీ పార్థు చెవిలో పడలేదు. మరో వారం రోజులు వర్క్ పేరు చెప్పి వాళ్ళ రక్తాన్ని పీల్చేసేవాడు. లక్కీగా బ్రతికిపోయారు ఆ రోజు వరూధిని మాయలో పార్థు ఉండిపోవటం వలన. ఇక వరూధిని జరిగిందంతా నిజం అని అర్థమవ్వగానే పార్థు తనకంత పెద్ద సర్ప్రైజ్ ఇస్తాడని ఊహించక ఎంత ఆపుకుందామన్నా ఆగని సంతోష బాష్పాలతో పార్థు వైపే తదేకంగా చూస్తూ ఉంటే, పార్థు 2 నిమిషాలు తట్టుకున్నవాడు కాస్త ఇక తట్టుకోలేక, వరూధిని అలా చూడకు, నాకు ఏదోలా ఉంది అని బ్లష్ అవుతూ అన్నాడు. వరూధిని నవ్వేస్తూ పార్థుని గట్టిగా హత్తుకొని, thank you so much Parthu గారు, నిజంగా నా మాటని గుర్తుంచుకొని ఇంత చేస్తారని ఊహించలేదు. I'm so happy Parthu గారు. ఈ సమయంలో మన వాళ్ళు కూడా మన దగ్గర ఉండి ఉంటే ఎంతో బాగుండేది, ఇలా వీడియో కాల్లో మాట్లాడకుండా అని అంది. అప్పుడు కానీ నన్ను ఏడిపించారు అని మనసులో అనుకున్నాడు Parthu. Thank you for listening and please like, share, comment and subscribe.